ఈ కార్యక్రమంలో రామ్దాస్ స్వేచ్ఛ భవిష్యత్తులో మేము సంతోషంగా ఉంటాం, సామాజిక జీవితంలో భాగంగా ఉంటాం, సామాజిక బాధ్యతతో జీవిస్తాం అనే ఒక ప్రకటన మన ముందు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు చదువుకున్నారు, ఉన్నత విద్యావంతులు. ఈ ప్రాంతంలో కింది కులాల నుంచి ఉన్నత విద్యలోకి రావటమే ఒక పెద్ద పోరాటం అని రామ్దాస్ అన్న ఇంతకుముందు చెప్పాడు. మేమందరం కూడా అలాంటి పోరాటం చేసి ఇంత దూరం వచ్చాం. మా తర్వాతి జనరేషన్ వాళ్ళు వాళ్ళు ఒక పోరాటం చేస్తూ ఇంత దూరం వచ్చారు. ఇంకా చేయవలసిన పోరాటం చాలా ఉన్నది. ఎప్పుడైనా సరే జీవితం అనేది అంత సాధారణంగా మనం అనుకున్నంత సహజంగా నడవదు. చాలా మూలమలుపులు ఉంటాయి. రోడ్డుకు మూలమలుపులు ఉన్నట్లే జీవితాన్ని కూడా చాలా మూలమలుపులు ఉంటాయి. వాటన్నిటిని దాటేసి ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఇది ఒక కొత్త కల్చర్, మీ అందరికీ తెలుసు. పెళ్ళైన తర్వాత రెండో రోజు డిన్నర్ పెట్టుకుంటారు, రిసెప్షన్ అంటున్నాం దాన్ని. పెళ్లిలో ఎన్ని లక్షలు ఖర్చు పెడతారో రిసెప్షన్ లో కూడా అన్ని లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు. అక్కడ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. కానీ చాలా తక్కువ ఖర్చుతో మనందరినీ ఇక్కడికి పిలిచి ఉపన్యాసాలు ఇప్పించడం అనేది ఒక కొత్త కల్చర్ ఈ గ్రామంలో. బహుశా ఇప్పటి వరకు ఇలాంటి పెళ్లిలు కాకపోవచ్చు. మామూలుగా వస్తారు అమ్మాయి అబ్బాయి, వాళ్ళు వేదిక మీదకి రావడానికి చాలా సమయం పడుతుంటది. తర్వాత వచ్చిన తర్వాత కెమెరామ్యాన్ అమ్మాయి అబ్బాయి వేదిక మీద ఎలా ఉండాలి అనేది కెమెరామ్యాన్ డిసైడ్ చేస్తాడు. నిన్న మా బంధువుల పెళ్లికి వెళ్ళాను. మా బంధువుల పెళ్లికి వెళ్తే దాదాపు రెండు గంటలు కూర్చోబెట్టారు అక్కడ. రెండు గంటల సేపు నిజంగా ఈ మధ్య కాలంలో బాపనంలో పని కొద్దిగా తగ్గిందేమో. బాపనంలో పక్కన పెట్టి మంత్రాలు టకాటకా అయిపోయిందో పక్కన పెట్టి ఫోటోగ్రాఫర్ నడుపుతున్నాడు పెళ్లినంతా. అంటే కెమెరామ్యాన్లు సెట్ చేస్తున్నారు మ్యారేజ్. ఉత్తర భారతదేశ కల్చర్ మొత్తం మన దక్షిణ భారతదేశానికి వచ్చేసింది. అక్కడ పెళ్లిలు ఎలా అవుతాయో అలా. ఒకప్పుడు వారం రోజులు పెళ్లిలు జరిగాయి మన గ్రామాల్లో కూడా. ఈ వారం రోజులు జరిగే పెళ్లిలు వేరు. అక్కడ శ్రమ ఉండేది, పాటలు పాడుకోవటం ఉండేది, ఆత్మీయత ఉండేది, బంధువులు కలుసుకోవడం ఉండేది, ఎదుర్కోళ్ళు ఉండేవి. ఇదంతా ఒక పద్ధతి నడిచేది. కానీ ఇప్పుడు కూడా ఐదారు రోజులు పెళ్లి నడుపుతున్నారు. ఒకరోజు మెహిందని ఒక పది లక్షలు ఖర్చు పెడతారు డబ్బులు ఉన్నోళ్ళు. కనీసం డబ్బులు లేని లక్ష రూపాయలన ఖర్చు పెడతారు. ఇంకొక రోజు రకరకాల ఒక ఐదారు కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఐదారు కార్యక్రమాలు మనవి కావు. ఇవన్నీ ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చేసాయి. సో ఇంత ఆర్భాటాన్ని ప్రదర్శించడం అనేది మనం చూస్తున్నాం మన కళ్ళ ముందు. ఈ ఆర్భాటం ఏమీ లేకుండా రామ్దాసు అండ్ స్వేచ్ఛ వచ్చి స్టేజ్ మీద కూర్చొని ఉపన్యాసాలు మా చేత ఇప్పిస్తున్నారు. ఇది ఒక కొత్త కల్చర్ మీ ఊర్లో. ఈ కల్చర్ మనం డెవలప్ చేయవలసి ఉన్నది. తక్కువ ఎక్స్పెండిచర్ ఉండాలి, హాయిగా మనుషులు కలుసుకునే ఒక వాతావరణం ఉండాలి. అలాంటి దాన్ని తీసుకొచ్చారు.
చూడండి, వేదిక మీద ఎన్ని ఫోటోలు పెట్టారు. అటు అంబేద్కర్, అంబేద్కర్ భార్య, పూలే, పూలే భార్య, తర్వాత వరుసగా అశోకుడు ఫోటోలు పెట్టారు. ఇదేం కల్చర్? మామూలుగా అయితే రాముడు సీత వాళ్ళిద్దరి ఫోటోలు పెడతా, మంత్రాలు కూడా వాటి చుట్టే ఉంటాయి. అంటే ఈ ఆదర్శవంతమైనటువంటి మనుషులు ఎంత ఆదర్శమో మనందరికి తెలుసు సమాజంలో, చరిత్రలో, పురాణాల్లో. కానీ ఆ ఫోటోలు ఇక్కడ లేకుండా ఒక వెంకటేశ్వర స్వామి ఫోటోనో, ఒక రాముడి ఫోటోనో, ఒక సీత ఫోటోనో, ఇంకెవరో దేవతల ఫోటోలు లేకుండా సమాజం మార్పు కోసం పనిచేసిన వాళ్ళ ఫోటోలు మీ ముందుకు తీసుకొచ్చాడు ఆయన, మనందరికి పరిచయం చేస్తున్నాడు. ఇది ఒక కొత్త కల్చర్. వాళ్ళు ఏం చేశారు? కేవలం పెళ్లి చేసుకొని వాళ్ళ కుటుంబం, పిల్లలు, కుటుంబం మాత్రమే కాకుండా సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేశారు. సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం వలన ఇవాళ సౌమ్య గారు మన ముందు ఒక ప్రొఫెసర్ ఉన్నారు. స్వేచ్ఛ చదువుకున్నది. దాదాపు నూట యాభై సంవత్సరాల కిందట సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం, ఆమెకి సపోర్టుగా పూలే చేసిన పోరాటం వలన ఇవాళ అమ్మాయిలు చదువుకోగలుగుతున్నారు, లేకపోతే చదువుకునే అవకాశం లేదు. పూలే చేసిన పోరాటం, అంబేద్కర్ చేసిన పోరాటం వలన ఇవాళ మేం ప్రొఫెసర్లం అయ్యాం. ఒక మాల కులంలో, ఒక మాదిగ కులంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా మంది ప్రొఫెసర్లు అయ్యారంటే ఇది ఎలా సాధ్యమైంది? అంబేద్కర్ చేసిన పోరాటం వలన సాధ్యమైంది, లేకపోతే అయ్యేది కాదు. రామదాస్ రాన్ని ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడంటే ఏదో నాలుగు మంచి మాటలు చెప్తాడని. మంచి మాటలు చెప్తానంటే ఒక ప్రొఫెసర్ అయిన గనక ఏదో కాస్త సమాజంలో గుర్తింపు ఉంది గనక పిలిచాడు. ఆ గుర్తింపు అలా ఎలా వచ్చింది మాకు? అంబేద్కర్ వలన, పూలే వలన ఈ గుర్తింపు వచ్చింది. కనుక ఈ గుర్తింపే ఈ సమాజాన్ని మార్చడానికి ఒక మూలమవుతుంది కనుక వాళ్ళని మనందరికీ పరిచయం చేయడానికి రామ్దాస్ ఒక కొత్త కల్చర్ను మన ముందుకు తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరు చదువుకున్నారు. చదువుకొని చదువుకోవటం మూలంగా సమాజం మారుతుంది. చదువుకుంటే మనం మారుతాం, చదువుకుంటే సంస్కృతి మారుతుంది, చదువుకుంటే మానవ జీవితం మారుతుంది, చదువుకుంటే చైతన్యం వస్తుంది, చదువుకుంటే సంపద వస్తుంది, చదువుకుంటే రాజ్యాధికారం వస్తుంది అని ఒక అవగాహన కలిగి ఉన్నాడు రామ్దాస్. సరే, స్వేచ్ఛ ఈ అవగాహన ఎంత కలిగి ఉందో నాకైతే తెలియదు, ఎందుకంటే స్వేచ్ఛ నాకు అంత పరిచయం లేదు. కానీ రామదాసు, నా స్టూడెంట్ ప్రశాంత్, వీళ్ళందరూ స్నేహితులు గనక రెగ్యులర్ గా నాకు కలుస్తూ ఉన్న సందర్భంలో ఆయన మాట్లాడిన విషయాలను బట్టి నాకు అర్థమైంది, రామ్దాస్ ఒక చైతన్యవంతంగా ఆలోచిస్తున్నాడు. మన గ్రామం కూడా చైతన్యం కావాలనే తపన. ఎందుకు రావాలయ్యా మీ ఊరికని అడిగాను నేను. నాకు ఆ రోజు వేరే మీటింగ్ ఉన్నది, నేను రాలేను అని అడిగితే, సార్ ఎట్టి పరిస్థితుల్లో మా ఊరికి రావాలన్నాడు. నేను అడిగాను, స్టేజ్ మ్యారేజ్ చేసుకుంటున్నావా నువ్వు అని అడిగాను. సంశయించాడు సమాధానం చెప్పడానికి. స్టేజ్ మ్యారేజ్ చేసుకుంటూ వస్తాను నేను, మరి స్టేజ్ మ్యారేజ్ కూడా కాదు కదా అన్నాను. కానీ సార్ మా ఊళ్ళో చదువుకు దూరమై, సంపదకి దూరమై, అధికారానికి దూరమై అమాయకంగా ఉన్న సమాజంలో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భాన్ని నేను ఆ విధంగా ఉపయోగించాలనుకుంటున్నాను, కనుక మీరు కంపల్సరీ రావాలని ఒక పది సార్లు ఫోన్ చేసి మమ్మల్ని ఇక్కడికి రప్పించాడు మా అందరిని. అందుకోసం విద్య అనేది చాలా ముఖ్యం. ఇవాళ మీరు చేస్తున్న ఖర్చులు బర్త్డేల పేరు మీద, పండుగల పేరు మీద, జాతరల పేరు మీద, బొడ్రాయి పండుగ పేరు మీద, ధ్వజస్తంభాల పేర్ల మీద, దసరా పండుగ పేరు మీద కొన్ని వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు, లక్ష రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ప్రతి నెలకు ఒక పండుగ వస్తుంది. ప్రతి పండుగకు పదివేలు ఖర్చు పెట్టినా కూడా సంవత్సరం మొత్తం ఈ ఖర్చు అంతా రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. ఇది తాగడానికి కూడా, మద్యం సేవించడానికి ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు అంతా కూడా వృధా ఖర్చు. ఈ ఖర్చును మీ బిడ్డల మీద పెట్టండి, చదువు కోసం పెట్టండి. ఈ ఖర్చును సంపదని కూడబెట్టడానికి ఖర్చు పెట్టండి. మీరు ఎవరిని దోపిడీ చేయటం లేదు, కష్టపడి పని చేస్తున్నారు, శ్రమ చేస్తున్నారు. ఆ శ్రమ నుంచి వచ్చిన డబ్బును వృధాగా ఖర్చు పెడుతున్నారు తాగడానికి, రకరకాల ఖర్చుల పేరు మీద. మీ పిల్లల బర్త్డేలు చేయకపోతే మీ పిల్లలు ఏం మిమ్మల్ని ఏమనరు. ఆ బర్త్డేకు లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఆ లక్ష రూపాయలు పెట్టి బంగారం కొనండి, ఒక ముప్పావు తులం బంగారం వస్తుంది. లేదా డిపాజిట్ చేయండి. మీ పిల్లలు ఐదేళ్ల వయసు ఉంటే ఇరవై ఏళ్ళ వయసు వయసు వచ్చేసరికి మీరు డిపాజిట్ చేసిన లక్ష రూపాయలు ఖచ్చితంగా అది ఎనిమిది లక్షలు అవుతుంది. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మనకి? మనకి డబ్బులు రావటమే చాలా కష్టం. అందుకోసం మీరంతా వృధా ఖర్చు చేస్తున్నారు. దయచేసి అలాంటి వృధా ఖర్చు చేయకండి. ఆ వృధా ఖర్చు చేసే డబ్బును విద్య మీద పెట్టండి, ఆరోగ్యం మీద పెట్టండి, దాన్ని సంపదగా మార్చడానికి పెట్టండి. అప్పుడు మాత్రం ఈ సమాజంలో కింది కులాల నుంచి ఎదగటం అనేది ఎంత కష్టమో మీ అందరూ మీ జీవితంలో మీకు తెలుసు. అందుకే ఈనాటి ఈ సమాజంలో మార్పు రావడానికి వీళ్ళందరూ ఎవరైతే గొప్ప వాళ్ళు ఉన్నారో ఆ గొప్ప వాళ్ళ ఐడియల్స్, ఆశయాలు, ఆదర్శాలు వాటిని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఒక తపన ఉన్నది రామ్దాస్కి. పాపం ఇంత కష్టపడ్డాడు కదా, ఏదో సమాజానికి నేర్పించాలి, ఏదో చైతన్యం చేయాలన్న తపన. ఒక ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఆయనలాగానే ఇరవై ఐదేళ్ల వయసులో నేను పెళ్లి చేసుకున్నా. ఆయనలాగానే ఆలోచించాను నేను. పెళ్లి మా మామూలుగా మా పార్టీలలో, కమ్యూనిస్టు పార్టీలలో నేను అప్పుడు రాడికల్ స్టూడెంట్ యూనియన్ లో నేను మా సహచరి ఇద్దరం పనిచేసే వాళ్ళం ఆర్ఎస్యులో. అందరూ పెళ్లిళ్ళు ఎక్కడ చేసుకునే వాళ్ళంటే హైదరాబాద్ లో సుందర విజ్ఞాన కేంద్రంలో పెళ్లి చేసుకునే వాళ్ళు, సంఘాల్లో పనిచేసే వాళ్ళు. నేను దానికి పూర్తిగా వ్యతిరేకం. మనము స్టేజ్ మ్యారేజ్ అంటే హైదరాబాద్ లో చేసుకుంటే హైదరాబాద్ లో అందరూ స్టేజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వస్తారు, చూస్తారు. కానీ స్టేజ్ మ్యారేజ్ ఎక్కడ జరగాలి? గ్రామంలో జరగాలి. ఇలాంటి ఒక పెళ్లి ఉంటుందని తెలియాలి. పైగా మేము ఇద్దరం చేసుకున్నది ఇంటర్ క్యాస్ట్ పెళ్లి. మా భార్య రెడ్డి, నేను మాదిగ. ఈ ఇంటర్ క్యాస్ట్ పెళ్లిని మా ఊళ్ళోనే చేసుకోవాలి, అందరి ముందు చేసుకోవాలి. బ్రాహ్మణులు లేకుండా, మంత్రాలు లేకుండా, తలంబ్రాలు లేకుండా, తాలిబొట్టు లేకుండా ఇరవై నాలుగేళ్ల కిందట నేను పెళ్లి చేసుకున్నా మా ఊళ్ళో. నేను సరిగ్గా రామ్దాస్ లాగానే ఆలోచించాను. ఆలోచిస్తాం, ఎందుకంటే ఆయనది నాది ఒకటే రక్తం కదా, ఆలోచనలు అలా అలా ఉంటాయి, సమాజంలోకి వెళ్ళాలని. ఇంకా వాళ్ళ నాన్న చదువుకున్నాడు, టీచర్ అని చెప్తున్నారు. వాళ్ళ నాన్న చదువుకున్నాడు, మా నాన్నకు ఏ చదువు రాదు, మా అమ్మ నాన్నకి. అట్లా ఆ ఏజ్ లో నేను ఆ విధంగా ఆలోచించి మా సమాజాన్ని చైతన్యం చేయాలి, మా ఊరును చైతన్యం చేయాలి, మా ఊళ్ళోనే నా పెళ్లి ప్రకటన చేయాలని నేను మా ఊళ్ళో పెళ్లి చేసుకున్నాను. కాకపోతే ఇట్లా సాయంత్రం పెట్టలేదు. సాయంత్రం పెడితే మన ఊళ్ళో ఎట్లా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. పొద్దున పదకొండు గంటలకు పెట్టాను, మధ్యాహ్నం ఒంటి గంటకు అయిపోయింది, అందరూ భోజనం చేసి వెళ్ళిపోయారు. కనుక రామ్దాసు తపన, నా తపన, అందరి తపన, ఏదో చిన్న ప్రయత్నం చేస్తే చిన్న మార్పు వస్తుందేమని. నా తర్వాత మా ఊళ్ళో ఒక ఎనిమిది ఇంటర్ క్యాస్ట్ పెళ్లిళ్ళు అయినాయి. నేను ఇంటర్ క్యాస్ట్ పెళ్లి చేసుకోవటం మూలంగా ఒక ఎనిమిది ఇంటర్ క్యాస్ట్, మా తమ్ముళ్లే ఇద్దరు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, మా చిన్నాన్న కొడుకులు. దాని తర్వాత స్టేజ్ మ్యారేజ్లు కూడా చేసుకున్నారు. అది ఒక ప్రయత్నం, సమాజం మార్పు కోసం ఏ చిన్న ప్రయత్నం చేస్తే ఆ మార్పు జరుగుతుందేమని ఒక ఆలోచనతో ఆయన ఈ ప్రయత్నం చేశాడు. మీరందరు ఇక్కడికి బంధుమిత్రులు వచ్చారు, సెంట్రల్ ఇన్స్టిట్యూట్ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఫ్రెండ్స్ వచ్చారు, మేము వచ్చాం. ఇప్పుడు అసలు సవాలు మొదలవుతుంది వాళ్ళిద్దరికి, రామ్దాస్ అండ్ స్వేచ్ఛ. జీవితం మనం చెప్పుకున్నంత హాయిగా ఉండదు. జీవితం అంటే ఘర్షణ పూరితమైంది జీవితం, ప్రకృతి ఘర్షణ పూరితమైంది, సమాజం ఘర్షణ పూరితమైంది. కనుక జీవితంలో ఘర్షణ ఉంటుంది. ఆ ఘర్షణని అర్థం చేసుకోవటంలోనే మీ ఇద్దరి మధ్య మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సరే, కొన్ని సమస్యలు వచ్చినా ఎదిరించి ఇద్దరు నిలబడ్డారు, పెళ్లి చేసుకున్నారు. ఈ ప్రేమ జీవితం అంతా కొనసాగాలి. ఇవాళ మీరు మాకు హామీ పడుతున్నారు. రేపటి నాడు మీ ఇద్దట్లో ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా రమేష్ సార్ దగ్గరకో, సౌమ్య మేడం దగ్గరకో, మీకు ఇంకా దగ్గర ఉంటాడు కనుక శంకరన్న దగ్గరకో వస్తారు. ఇలాంటివి మేము ఎప్పుడు చూస్తూ ఉంటాం. చాలా మ్యారేజ్లకు వెళ్తాం కనుక ముఖ్యంగా స్టేజ్ మ్యారేజ్ లో ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ మీ ప్రేమ ఆ సమస్యల్ని మీరిద్దరు కలిసి మాట్లాడుకునే విధంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో భార్య భర్త మధ్యలోకి సమస్యలు వచ్చినప్పుడు మూడో మనిషిని ఎంటర్ కానివ్వకూడదు. ఇది నేను చాలా సీరియస్ గా చెప్తున్నా. మూడో మనిషి తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, తమ్ముడైనా సరే, అన్నైనా సరే, చెల్లెలైనా సరే, మూడో మనిషి ఎంటర్ కాకూడదు. మూడో మనిషి ఎంటర్ అయ్యారంటే మూడో మనిషి ఆలోచన వేరు, మీ ఇద్దరి ఆలోచన వేరు. మీరిద్దరు ప్రేమించుకున్నారు కనుక కొట్టుకున్నా తిట్టుకున్నా మీరిద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుంది. మూడో మనిషి వస్తే అది ఎడం పెరుగుతుంది. వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు మీకు సూచనలు ఇస్తారు, వాళ్ళ శక్తి మేరకి మీకు సూచనలు ఇస్తారు. ఒకవేళ వాళ్ళ ఆలోచన పరిపక్వం ఉంటే సంతోషం, పరిపక్వం లేకపోతే మీ ఇద్దరి మధ్యన గ్యాప్ పెరుగుతుంది. కనుక ఎంత సంతోషంగా ఈ గ్రామంలో మీరిద్దరు ఈ సమాజం ముందు హామీ పడుతున్నారో జీవితం అంతా అంత అంతే సంతోషంగా ఉండాలి, అంతే హాయిగా ఉండాలి. ఇద్దరే మాట్లాడుకోండి, ఇద్దరే చర్చించుకోండి, ఇద్దరే గొడవ పడండి, మళ్ళీ ఇద్దరే ప్రేమించుకోండి. గొడవలో ప్రేమ ఉంటుంది, ప్రేమలో గొడవ ఉంటుంది. అది జీవిత సత్యం, అది ప్రకృతి సత్యం. గొడవ లేకుండా ఏ భార్య భర్త లేరు. చిలక గోరింకల్లాగాని అంటారు కదా, అసలు చిలక గోరింక సైన్స్ ప్రకారం ఒకటి కాదు, కలిసి ఉండవు. ఆ సామెతలో ఎడియంగా భారతదేశంలో వచ్చేసింది అది. అందుకోసమే మీరు ఉన్నత చదువు చదువుకున్నారు, ఇంకా మీరిద్దరు ఉద్యోగాలకి రావాలి, ఇద్దరు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. ఎప్పుడైతే ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయో ఎనభై శాతం సమస్యలు మీ దగ్గరికి రావు. కనుక ఇద్దరు స్థిరపడాలి. స్థిరపడిన తర్వాత మీకొచ్చే సంపదలో, మీకుండే టైంలో, మీకుండే ఆలోచనలో సమాజానికి ఇవ్వాలి తిరిగి. పూలే అంబేద్కర్ ఫోటోలు పెట్టుకున్నారు, సావిత్రిబాయి పూలే రమాబాయి ఫోటోలు పెట్టుకున్నారు. అంటే దాని అర్థం వాళ్ళు సమాజానికి త్యాగం చేశారు. మీరు కూడా సమాజానికి మీ సమయాన్ని ఇవ్వాలి, మీ సంపదను ఇవ్వాలి, మీ ఆలోచనలు ఇవ్వాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ ఆలోచనల్ని ఆదర్శాన్ని కొనసాగించిన వాళ్ళు అవుతారు. ఈ సందర్భంగా మీ ఇద్దరికి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన ఇక్కడున్న మీ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున వందనాలతో జై భీమ్.